కాకినాడ జిల్లాలో తల్లిపాల వారోత్సవాలు సాగుతున్నాయి. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో తల్లిపాల ఆవశ్యకతను తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్కరాజు సత్యనారాయణ పాల్గొన్నారు. తల్లిపాలు బిడ్డకు శ్రేయస్కరమని వారు తెలిపారు.
Okay sir.
బిడ్డకు మొదటి టీకా, బిడ్డకు మొదటి టీకా, బిడ్డకు మొదటి టీకా, బిడ్డకు మొదటి.
వాయిస్ ఇవ్వలేదు ఇంకా.
ఈ రోజున మనకి ఈ mothers milk bank Kakinada general హాస్పిటల్లో శివసేన ఫౌండేషన్ వాళ్ళు, దాత్రి ఫౌండేషన్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన సందర్భంలో ఫస్ట్ ఆగస్ట్ నుంచి సెవెంత్ ఆగస్ట్ వరకు ఈ యొక్క మదర్స్ మిల్క్ ప్రాధాన్యత ఎక్కువ అందరికీ చాటించాలని చెప్పి ఒక భారీ ర్యాలీ తీసుకెళ్ళడం జరిగింది. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్కి మన Rotary district three zero two zero పర్టికులర్గా ఇక్కడ కాకినాడలో రోటరీ క్లబ్ కాకినాడ అనుబంధం కొంచెం మనం పెంచుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఈ ఫౌండేషన్ వాళ్ళు కాకినాడలో పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టడం జరిగింది. మా జిల్లా గవర్నర్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఇదే ప్రాజెక్టు విజయనగరంలో, విశాఖపట్నంలో, అలాగే రాజమండ్రిలో, తణుకులో, శ్రీకాకుళంలో ఈ అన్ని చోట్ల కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ను, ఈ యొక్క ప్రాజెక్ట్ని నెలకొల్పాలని ఒక కంకణం కట్టుకున్నారు. రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ యొక్క టెన్యూర్ జూన్ థర్టీయత్ వరకు ఉంటుంది. ఈ జూన్ థర్టీయత్ లోపల ఈ అన్ని చోట్ల కూడా ఈ ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంట్ చేయాలని ఆయన యొక్క కోరిక.